గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడిను శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి తులరాశి ఏప్రిల్ మాస ఫలితాల రీత్యా తులారాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే శారీరకమైనటువంటి బాధ నిద్రలీమితనము కాస్త ఇబ్బంది పడడము విద్యార్థి దిశలో ఉన్నటువంటి వారి దగ్గర నుంచి వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు కూడా అందరికీ సంబంధించి ఈ రకమైనటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు అధికంగా ఉండే అవకాశం ఉంది ముఖ్యంగా గృహిణులు ఉద్యోగస్తులకు సంబంధించి మాత్రం చాలా జాగ్రత్త వహించాలి వీరు ఏకాగ్రత కోల్పోయి పనులు చేసేటువంటి అవకాశం ఉంది వ్యాపారస్తులు వీరి యొక్క వ్యాపార స్థలాన్ని ఇంకెవరికన్నా అప్పగించి కొన్ని రోజుల పాటు కాస్త రెస్ట్ తీసుకునే అవకాశం ఉంది ఆరోగ్య రీత్యా చాలా జాగ్రత్త వహించాలి ధనము నీరులా ఖర్చవుతుంది అయినప్పటికీ వచ్చేటువంటి ఆదాయం మాత్రం వీరిని కాస్త సహాయపరుస్తుంది వీరికి ఉన్నటువంటి ఆరోగ్య రీత్యా బాగాలేకుండా ఉన్న విద్యార్థులు కానీ గృహిణులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ సినీ రాజకీయ రంగాల వారు కానీ అన్ని వర్గాల వారు కూడా మీ మీ యొక్క పరిస్థితిని ఎలా ఉంది అనేటువంటిది పట్టించుకోకుండా కూడా మనుషులు మీతో పనులు చేయించుకుంటారు జస్ట్ మీరు పని చేయడానికి మానసికంగా స్థిరంగా ఉండండి అంతే నాకు జ్వరం వచ్చిందని చెప్పినా అవునా అయ్యో అని చెప్తారు మళ్ళీ మీతో పని చేయించుకుంటారు అలాంటి కాలమే ఇది కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే మనకు పని లేదు అని మనం ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటామో అయ్యో మనకు పని వస్తే బాగుండు అనుకుంటామో ఆ పని విపరీతంగా వస్తుంది అలాంటి కాలం ఇది ఎలా వస్తుందంటే నాకు ఇంకా పని వద్దు నేను కొన్ని రోజుల పాటు ఇక రెస్ట్ తీసుకుంటా అని బతివిలాడేటువంటి స్థితి దాకా కూడా మనకు పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణతో కావాలంటే మధ్య వయస్కులకైతేనేమో శని మహర్దశ నడుస్తూ ఉంటుంది పిల్లలు విద్యార్థులకైతేనేమో గురు మహర్దశ ఇప్పుడే పుట్టిన పిల్లలకైతేనేమో రాహు నుంచి గురుదశ నడుస్తుండొచ్చు కాబట్టి దశాకాలాల్లో చాలా మార్పులు ఉంటాయి అంతర్దశలో విదశలో ఎవరున్నారో తెలియదు ఇలాంటివి జరిగేటువంటి అవకాశం చాలా ఉంది కాబట్టి మీరే జాగ్రత్త వహించండి ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాశుల వారికి కూడా ప్రత్యేకంగా ఏప్రిల్ మాస ఫలితాల్లో భాగంగా విద్యార్థులకు సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులకి ప్రత్యేకంగా మనము గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళతో ప్రతి బుధవారము కూడా నివేదన చేసి వీలైతే తేనెతోని పిల్లలకు ఆ యొక్క మోదగములు కానీ ఉండ్రాళ్ళు కానీ తినిపించండి ఈ ఏప్రిల్ మాసంలో విశేషంగా ఉగాది తర్వాతకి రామనవమి అలాగే పద్నాలుగవ తారీఖు నాడు ఈ యొక్క మేషరాశిలోకి సూర్యగ్రహ సంచారం దాన్ని మేష సంక్రమణం అంటారు అలాగే జయంతి ఆ తర్వాతకి నెలాకరుణ తృతీయ ఉంది కాబట్టి విద్యార్థులకి రా చేసిన తర్వాతకి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ప్రతీదాని కూడా పూజనీయంగా చేయడం మంచిది అంటే మీరు వంట వండేటప్పుడు వీలైనంత వరకు స్నానమాచరించే చేయండి వీలైనంత వరకు కాదండి ఖచ్చితంగా స్నానమాచరించే మీరు వంట చేయండి మీరు స్నానం చేసిన తర్వాతకే ఇల్లు కూడా ఊడవండి అలా కాకుండా చేస్తే జ్యేష్టాదేవికి నచ్చదట ఇంటికి దరిద్ర దేవత రాకుండా ఉండాలి అంటే ఈ నియమం పాటించండి అలాగే ఎవరైతే ఈ యొక్క వంట చేసేవారు నిత్యాగ్నిహోత్రులు కాబట్టి ఆడవారందరూ కూడా స్నానం చేసిన తర్వాతకి ప్రముఖ్యమైనటువంటి రోజులలో ఉదాహరణకు శుక్రవారం కానీ గురువారం కానీ మంగళవారం కానీ వంట చేసేటువంటి పాత్రలు వంట చేసేటువంటి గ్యాస్ స్టవ్ని నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకున్న తర్వాతకి వంటను ప్రారంభించండి ఇంట్లో వండినటువంటి మొట్టమొదటి నైవేద్యాన్ని దేవుడికి నివేదన చేసి తర్వాతకే ఇంట్లో ఉన్న వారందరికీ పెట్టండి వీలైతే పూర్తిగా వండినటువంటి అన్నం గిన్నెను తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి కాస్తంత నెయ్యి వేసి చిటికెడు ఉప్పు వేసి దేవుడికి నివేదన చేసిన తర్వాతకే ఇంటిల్లి పాది తీసుకోండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఉన్న నాలుగు గురువారాలు కూడా బుధవారం రోజు రాత్రిపూట నూట పది శనగలు నానబెట్టి సూర్యోదయం కంటే ముందే గురువారం నాడు నిద్రలేచి సూదీదారంతో ఆ నూట పది శనగల్ని కూడా దండలాగుచ్చుకొని నవగ్రహాల్లో కూడా ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో ఈ యొక్క శనగల దండ వేయండి ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఏవైనా ఇబ్బందులున్నా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ అయ్యి చాలా ఆనందంగా ఉంటారు వ్యాపారస్తుల విషయానికి వస్తే ముఖ్యంగా ఎవరైతే మల్టిపుల్ వ్యాపారాలు పెట్టుకొని ఉన్నారో లేదా చాలా బ్రాంచీలు ఉన్నాయో లేదు చాలా పెద్దదైనటువంటి వ్యాపారం ఉందో ఆ వ్యాపార స్థలంలో తెల్ల ఆవాలు అలాగే కాస్తంత సాంబ్రాని నెయ్యి కలిపిన పదార్థాలతోని ప్రతి శుక్రవారం నాడు కూడా నుదురు దగ్గర ఆ యొక్క తెల్లావాలు పెట్టుకొని ఆ యొక్క హోమం దగ్గర చేసేటువంటి ఆ యొక్క పాత్రలో వేయడం వలన ఖచ్చితంగా మంచి ఉపశమనం కలుగుతుంది అలాగే వ్యాపార స్థలంలో వచ్చేటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి శౌచములతో వస్తారు కాబట్టి ఎటువంటి శౌచము తగలకుండా ప్రశాంతంగా ఉంటారు అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ఒక పేపర్ తీసుకొని వెళ్ళి షాప్ అంతా మూసేసి వెళ్ళేప్పుడు దాన్ని వెలిగించి కుడివైపు మూడుసార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళండి దీనివలన నరఘోష నరగోషా పీడితములు పోతాయి సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేయడం మంచిది అది కూడా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్య నమస్కారాలు చేయండి మంచిది ప్రతి ఆదివారం కూడా రాజకీయ నాయకులు మిరప గింజలు అలాగే పూరెక్కలు దోసిట్లో తీసుకొని మీ భార్యను కానీ ఎవరినైనా సరే వేయమని దాంట్లో నీళ్లు పొయ్యమని ఓం నమో సూర్యాయ నమ ఓం నమో ఆదిత్యాయ నమ ఓం నమో శన్యాసమేతాయ నమ ఓం శనే శనేచ్ఛరాత్మజాయ నమ అని సూర్యగ్రహానికి సంబంధించి సప్త అశ్వరద మారుఢాయ నమ ఆదిదేవాయ నమ అలాగే భాస్కరాయ నమ వీలైతే సూర్యాష్టకం ఉంటుంది ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదాస్కరా దివాకర నమస్తుభ్యం ప్రభాకరణమోస్తుతే అని అర్ఘ్యంగా విడిచిపెట్టండి ఇలా చేయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆ ఇబ్బందుల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా ప్రతి శుక్రవారము కూడా విశేషమైన కుంకుమార్చన అలాగే నూట ఎనిమిది నాణములతో ఉదాహరణకు మీరు సినీ రంగానికి మీడియా ఫీల్డ్కి సంబంధించిన వారు మీ స్తోమత మీడియాలో పెద్ద పొజిషన్లో ఉన్న ప్రతి వారము నూట ఎనిమిది రూపాయలు మీరు అమ్మవారికి సమర్పించదరిస్తే నూట ఎనిమిది నాణములు తీసుకెళ్ళండి రూపాయి కాసులు ఒక్కో అష్టోత్తరానికి అమ్మవారి దగ్గర ఒక్కొక్క నాణ్యం పెట్టండి ఒకవేళ మీ పరిస్థితి కాస్త మెండుగా ఉంటే ఐదు రూపాయల నాణ్యం పెట్టండి ఇలా చేయడం వల్ల కూడా మీకు చాలా ధనలాభం కలుగుతుంది మహాలక్ష్మీదేవిని నిత్యమర్చించేటువంటి శుక్రాచార్యుడి యొక్క ప్రతీతి కాబట్టి మీకు సినీ రంగంలో అద్భుతమైనటువంటి కాలం అని చెప్పచ్చు అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఏడవ తారీఖున పద్నాలుగవ తారీఖున ఇరవై ఒకటవ తారీఖున ఇరవై ఎనిమిదవ తారీఖున అమ్మాయిల కోసం వరపాశుపతము అబ్బాయిల కోసం కన్యాపాశుపతము రుద్రాభిషేకం హోమం చేయడం జరుగుతుంది సామూహికంగా జరిగేది కాదండి ఎవరు ముందు కాల్ చేసి బుక్ చేసుకుంటారో వారి వరకు మాత్రమే ఆ రోజున ఈ యొక్క కృతం ఉంటుంది హోమం మాత్రం ఎవరైనా ఇద్దరు ఉంటే కూర్చుండబెట్టి చేయించడం జరుగుతుంది అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో వారు దుర్గా కవచంతో అమ్మవారిని అర్చించి ఆ కుంకుమ దగ్గర పెట్టుకొని వెళ్ళడం మంచిది అలాగే ఎవరైతే రైతులు సినీ రాజకీయ రంగాల వారితో పాటుగా రైతులు కులవృత్తులు చేతివృత్తులు చేసేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించి ఆ అభిషేకం చేసి పడినటువంటి ఆ పాలని నీటిని తీసుకుని వెళ్ళి మీ పొలంలో చల్లుకోవడం వల్ల విశేషమైనటువంటి ఆ యొక్క భూసమృద్ధి కలుగుతుంది అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఐదు సోమవారాల పాటు కొబ్బరి బోండా కొట్టి ఆ నీళ్ళు అలాగే తీసుకొని వెళ్ళి శివుడి పైన మీ చేతితోని అభిషేకం చేయడం వలన శారీరకమైనటువంటి బాధలు రుగ్మతల నుండి దూరం అవుతారు ఇక అందరూ కూడా విశేషంగా సంపెంగ నూనెతో కానీ విప్ప నూనెతో కానీ అలాగే ఆముదంతో కానీ నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ గానుగ నూనెతో కానీ సన్ఫ్లవర్ ఆయిల్తో కానీ ఇవన్నీ కలిపిన వాటితోనైనా సరే దీపారాధన చేయడం మంచిది నిత్యం ఉదయం ప్రాతకాలంలో అలాగే ఈ సాయం సమయంలో కూడా ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఇంటికి ఉన్నటువంటి పీడితములు పోతాయి ఈ యొక్క రెమెడీస్ అందరూ పాటించి ఎంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవరైనా జాతకం కోసం కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది సర్వే జనా సుఖరం భవంతు